ఏలూరు సెంట్రల్ లయన్స్ మరియు ఏలూరు హేలాపురి లయన్స్ సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు హనుమాన్ నగర్ శ్రీ గార్డెన్స్ నందు club administrator lion S Hemalatha ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా యువతికి గాలిపటాలు ఎగురవేయడం, మహిళలకు ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, చిన్నారులకు భోగిపళ్ళు పోయడం, గంగిరెద్దుల ఆటలు మొదలైనవి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా S M C school correspondent lion Avinash Raju, lion dynamic Chukka, lion Pavani, zone chairperson Adapa Raghava, D C Ramanamurthy, మాజీ ఈడా చైర్పర్సన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం, మాణిక్యాలరావు తదితరులు హాజరై పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందించారు. ఈ బహుమతులను డీసీసీబీ మేనేజర్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు. క్లబ్ ప్రెసిడెంట్లు రమణ, రవిలు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో V Udayalakshmi, K Lakshmi, Habibunnisa, K Chandrakumari, L Priyanka, M Haritha, P Lakshmi, Praveena తదితరులు బహుమతులు గెలుచుకున్నారు.
ఎక్కువగా లయన్స్ కార్యక్రమాలకు ఆకర్షింపబడి లయన్స్ క్లబ్ సభ్యులుగా చేరి మరి సంక్షేమ కార్యక్రమాల్లో పేద ప్రజలకు సేవ చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతారని చెప్పి సందర్భంగా అందరిని ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి ఏలూరు హేలాపురి లయన్స్ క్లబ్ రమణ గారికి, అట్లాగే సెంట్రల్ క్లబ్ హేమలత గారికి, రవి గారికి, అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమంకి ఇచ్చినటువంటి రాఘవ డీసీబీ బ్యాంకు ప్రతినిధులందరికీ కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ క్లబ్బుల ద్వారా అట్లాగే మా ఏలూరు విజన్ ద్వారా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఏలూరు సెంట్రల్ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ హనుమాన్ నగర్లోని ఈ ప్రాంతంలో అనేక కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముగ్గుల పోటీలు, పతంగుల పోటీలు, వంటల పోటీలు, ఇలా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సెంట్రల్ లయన్స్ క్లబ్ వారికి, అలాగే హేలాపురి లయన్స్ క్లబ్ వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన సంక్రాంతి సంబరాలు మా శ్రీ గార్డెన్స్లో జరపడం అన్నది చాలా చాలా ఆనందకరంగా ఉంది. ఎక్కడెక్కడో జరపాల్సింది మొత్తం అంతా ఒక రెండు క్లబ్లు వచ్చి ఇక్కడ జరపడం అన్నది, అది డీసీబీ బ్యాంకు ద్వారా జరపడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. మా వెంచర్లో ఎప్పుడు మీ సహాయ సహకారాలు అందుతాయని మీకు మా తరపు నుంచి మేము చెప్తున్నాం అన్నమాట. Thank you.